ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని కలుజువ్వలపాడు పంచాయతీలోని ముస్లిం మైనారిటీలు కార్పొరేషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందించే సబ్సిడీ రుణాలకు అర్హత గల అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మండల పరిపాలన అధికారి బి చంద్రశేఖర్ Uday News ద్వారా తెలిపారు.
అందరికీ నమస్కారం. మైనార్టీ వెల్ఫేర్ కార్పొరేషన్ వారు మనకు మైనార్టీ లోన్స్ మంజూరు చేసి ఉన్నారు. తర్లుపాడు మండలంలోని మండలంలో రెండు పంచాయతీలకు మంజూరై ఉన్నాయి. వాటిలో కల్జువలపాడుకు ఐదు యూనిట్లు, తర్లుపాడుకు ఏడు యూనిట్లు, మొత్తం పద్దెనిమిది లక్షలు మంజూరై ఉన్నాయి. దీనికి సంబంధించి అర్హత గల అభ్యర్థులు వారి యొక్క minority certificate, Aadhaar card, ration card ఓబీఎంఎంఎస్లో apply చేసుకోవాల్సిందిగా తెలియచేయటమైనది. ఈ నెల ఇరవై ఐదు లోపల చేసుకోవాలని తెలిపి ఉన్నారు. కాబట్టి దీన్ని గ్రామ ప్రజలందరూ ఎరిగి అప్లై చేసుకోవాల్సిందిగా తెలియచేయటమైంది. Thank you.